హజ్రత్ బారాషహీద్ రొట్టెల పండుగ దర్గా నెల్లూరులో హజరత్ జుల్ఫెఖార్ అలీ వారి గంధమహోత్సవ కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవముగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మష్కూర్ బాబా దర్గా అనంతసాగరం పీఠాధిపతులు గురువర్యులు హజ్రత్ సయ్యద్ షా సానీ సాహెబ్ కిబ్లా, సయ్యద్ తన్వీర్ సాహెబ్ పాల్గొన్నారు. గురువర్యులు సలాం ఫాతేహ్ ఖానీ జరిపి యావత్ మానవాళి కొరకు ప్రత్యేక దువా చేయడం జరిగింది. తదుపరి రజ్జబ్ నెల ప్రాముఖ్యత, విశిష్టత చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మష్కురియా శిష్య బృందం, మంగళగిరి మైనారిటీ నాయకులు శ్రీ సుభానీ గారు, స్థానిక మైనారిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.